బిడ్డలం అనేటటువంటి అంశాన్ని మీరు మరవద్దు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది. ఎందుకంటే 10 సంవత్సరాలుగా మరి ఏ అభివృద్ధికి సంబంధించినటువంటి అంశమైనా, లేకపోతే విభజన చట్టంలో ఇచ్చినటువంటివి హామీలైనా, లేకపోతే ప్రత్యేక హోదాకి సంబంధించినటువంటి విషయాలైనా ఏది అడిగినా కూడా కుంటి సాకులతోటి రాష్ట్ర ప్రభుత్వం సహకరించట్లేదు కాబట్టే కేంద్రం చేయలేకపోతుంది అని చెప్పుకుంటూ వచ్చిండ్రు. 10 ఏళ్ల నుంచి ఒక్కటంటే ఒక్క విభజన చట్టంలో ఉంటున్నటువంటి హామీని నెరవేర్చినటువంటి పాపాన బీజేపీ కేంద్రంలో ఉండి చేయలేదు. కానీ ఇప్పుడు మాత్రం అట్లా చెప్పేటటువంటి ఆస్కారం మీకు లేదు. ఈరోజు అధికారంలోకి మీరు వచ్చిండ్రు, ఇద్దరు మంత్రులు ఉన్నారు ఇక్కడ నుంచి. తెలంగాణకి రావాల్సినటువంటి విభజన చట్టంలోని హామీలైనా, లేకపోతే ఎన్డీఏ వచ్చిన తర్వాత రద్దు చేసినటువంటి ఐటీఐఆర్ అయినా, ఐటీఐఆర్ అప్పట్లోనే అసలు బ్రహ్మాండంగా 18 కేంద్ర సంస్థల నుంచి అనుమతులు తీసుకొని బ్రహ్మాండంగా ప్రత్యక్షంగా పరోక్షంగా, ప్రత్యక్షంగానే 18 లక్షల కొలువులు, పరోక్షంగా ఒక 35 లక్షల కొలువులు, తద్వారా విశ్వనగరంగా ఒక ఐటీకి హబ్ లెక్క హైదరాబాద్ మహానగరాన్ని విస్తరించుకొని మన యొక్క పేరు ప్రఖ్యాతులు పెంచుకునేటటువంటి దాన్ని మరి ఎన్డీఏ అంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెనక్కిపోయినటువంటి అంశాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తున్నా. అయితే దానికి వీళ్ళు చెప్పినటువంటి సాకు రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదని, అది మొదటిది కాబట్టి మొదటి దాంతో నేను వస్తున్నా. కానీ ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ ఏం చేస్తున్నామంటే, ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రజా పరిపాలన ఉంది, ఇది ప్రజల రాష్ట్రం. ఏ తెలంగాణ గురించి ఆకాంక్షల గురించి కొట్లాడుకున్నామో ఆ ప్రజా పరిపాలన ఏర్పాటు చేయడంలో భాగంగా ఈరోజు మన హక్కు అయినటువంటి ఐటీఐఆర్ని మరి బీజేపీ ఇవ్వాలి. దానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ఏం ఏర్పాట్లు కావాలో, కేవలం ఐటీఐఆరే కాదు, విభజన చట్టంలో హామీలు అడిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తలేదని గతంలో చెప్పినటువంటి అన్ని కూడా మీరు చిట్టి రాసి ఇయ్యండ్రి, 1 2 3 4 అని చెప్పి అన్నిటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల ఏర్పాట్లు మేము సానుకూలంగా మేము సహకరిస్తాము. ఎందుకనంటే మాకు తెలంగాణ యొక్క ప్రయోజనాలే మాకు ముఖ్యము. కేంద్రంలో ఉంటున్నటువంటి ప్రభుత్వంతో మీరు గతంలో కలిసి ఉన్నప్పటికీ ప్రజలను మాత్రం చెవులో పువ్వులు పెట్టినటువంటి పరిస్థితులు ఇక ముందు జరగనివ్వము. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో మేము రాగానే గంట సేపట్లనే వచ్చినటువంటి ప్రమాణాలను నెరవేర్చేటటువంటి చిత్తశుద్ధి ఎట్లయితే చూపించామో, మీరు 10 సంవత్సరాల నుంచి సాకులు చెప్పి తప్పించుకుంటున్నటువంటి అంశాలని మరి మీరు కూడా నెరవేర్చేటటువంటి క్రమశిక్షణతో మంత్రులు కానీ ఎంపీలు కానీ తెలంగాణ ప్రయోజనాల గురించి మీరు కొట్లాడాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఐటీఆర్కి సంబంధించి ఇప్పుడు ఏంటి 50,000 ఎకరాలు, దానికి కావాల్సినటువంటి విధి విధానాలు ఏ రకంగా ఎట్లా కావాలో రాష్ట్రంలో ఉంటున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ అన్నిటికీ ఏర్పాట్లు మీకు చేపించిస్తుంది. విభజన చట్టంలో హామీలైనా సరే ఏ అంశమైన ఆఖరికి మొన్న కూడా సమ్మక్క సారక్కకు సంబంధించినటువంటి ట్రైబల్ యూనివర్సిటీ, తర్వాత పసుపు బోర్డు కూడా ఈరోజు అధికారిక పత్రాలలో మాత్రమే ఉన్నాయి. కానీ మొన్న ఎన్నికల కంటే ముంగట జరిగినటువంటి బడ్జెట్లో ఒక అర్ధ రూపాయి కూడా వాటికి కేటాయించినటువంటి పాపాన బోలే. మళ్ళీ ఈ జూన్ 24 తారీఖున మరి బడ్జెట్ ఫుల్ బడ్జెట్ ఉంది కాబట్టి ఈ బడ్జెట్లో సమ్మక్క సారక్క ట్రైబల్ యూనివర్సిటీకి సంబంధించిందైనా పసుపు బోర్డుకు సంబంధించినటువంటిదైనా పూర్తి స్థాయి బడ్జెట్ కేటాయింపులు చేసి బీజేపీ తన యొక్క చిత్తశుద్ధి చాటుకోవాలి. గతంలో లెక్క ఒకరి మీద ఒకరు బట్టకాల్చుకొని వేసుకొని చేతులు దులుపుకుంటాం అంటే సరిపోయేటటువంటి అంశం కాదు. మీ భుజాల మీద బాధ్యత ఉంది. మీ వెనకాలనే ముళ్ళుగడ్డ లెక్క ఎంటబడడానికి కాంగ్రెస్ పార్టీ కూడా అంతకంటే ఎక్కువ సంఖ్యలో పార్లమెంట్లో ఈరోజు మేము మా యొక్క గళాన్ని ఇప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గతం మారిది లెక్క నోటికి ప్లాస్టర్లు వేసుకోనీకే లేకపోతే ఏం అడగకుండానే అన్నిటికీ గంగిరెద్దు లెక్క తలుపు పనికి ఇది బీఆర్ఎస్ పార్టీ కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ. మీరు చేయాల్సినటువంటి బాధ్యతలుగా మీరు అన్ని కూడా చేయాల్సిందే. మూసీ ప్రక్షాళనకి సంబంధించినటువంటి దాంట్లో కూడా మరి ఇప్పటి వరకు ఒక అర్ధ రూపాయి తేలే కిషన్ రెడ్డి గారు, ఒక చారణీయలే. అట్లాంటిది ఈరోజు కేంద్ర మంత్రి లెక్క మీరు అయినరు, శుభాకాంక్షలు. కానీ ఒక తెలంగాణ బిడ్డ లెక్క ఒక మహానగరాన్ని, మన యొక్క నగరాన్ని మనము అభివృద్ధి బాటలోకి నడిపించుకుంటూ పోవాలనంటే ప్రతిష్టాత్మకంగా పునరుద్ధరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క రాష్ట్ర సర్కార్కి సహకరిస్తూ మన యొక్క నగరం యొక్క ప్రఖ్యాతలని పెంచే విధంగా మీరు ఈ బడ్జెట్లో మూసి ప్రక్షాళనకు సంబంధించినటువంటి దానికి కూడా నిధులు తీసుకొని రావాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. నేషనల్ హెల్త్ మిషన్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా బకాయిలు ఇయలే, దాన్ని పెండింగ్ పెట్టుకొని కూర్చున్నారు. అవి కూడా ఏమైతే ఈరోజు వివక్షలతో కూడుకున్నటువంటి వ్యవహారాలు మనకొద్దు. ఎన్నికలు అయిపోయినాయి, ఫలితాలు వచ్చేసినాయి, ప్రజల మ్యాండేట్ని మనం గౌరవించుకుందాం. మీ పదవులు మీకు వచ్చినాయి, మా అధికారాలు మాకు వచ్చినాయి, ఇక మనకు తెలంగాణ ప్రయోజనాలు మాత్రమే మనకు ముఖ్యం. కాబట్టి కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఒక ఎడ్యుకేషనల్ హబ్ లెక్క మనం తయారు చేసుకోవాలంటే ఒక ఐఐఎం కావాలి. లేకపోతే దక్షిణ తెలంగాణని సస్యశ్యామలం చేసుకోనికే పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కావాలి. మీరు ఇచ్చినటువంటి విభజన చట్టంలో మనం అడుక్కుంటలేమిడా. అరే చట్టంలో ఇచ్చినటువంటి ప్రమాణాలు నెరవేరుస్తామని చెప్పినటువంటివి మొదటి దఫా కాలే, రెండో దఫా కాలే. దురదృష్టం ఏంటంటే మోడీ గారు చేసినటువంటి వైఫల్యాన్ని క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా చెప్పలేదు. కాబట్టి మొన్న వచ్చినటువంటి ఫలితాలు దానికి ఒక ఉదాహరణగా మేము అనుకుంటున్నామే తప్ప లేకపోతే బీజేపీ మీద ప్రేమకో లేకపోతే బీజేపీ అభివృద్ధిని చూసో ప్రజలు ఓటేసారని మాత్రం మేము అనుకోం.
మీరు మమ్మల్ని కూడా రాష్ట్రంలో ఉంటున్నటువంటి మా గ్యారంటీలను ఎట్లయితే అడుగుతారో, మరి కేంద్రంలో ఉంటున్నటువంటి మీ సర్కార్ పైన 10 ఏళ్ల నుండి పెండింగ్ ఉంటున్నటువంటి అన్ని ప్రమాణాల మీద కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో చైతన్యం తీసుకొని వస్తుంది. మంత్రుల లెక్క మీరు ఉంటున్నప్పుడు మీ మీద ఉంటున్నటువంటి గురుతర బాధ్యతని మీరు నెరవేర్చాల్సిందే. 2022లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ల మరి కేంద్ర హయాంలో ఉంటున్నటువంటి పోలీసు వాళ్ళు మన తెలంగాణ బిడ్డను ఒకరిని కాల్చి చంపుడు, అగ్నిపథ్కి సంబంధించినటువంటి నిర్ణయాలని పరీక్షలు రాసిన తర్వాత మా పొట్ట కొట్టొద్దని చెప్పి వారు చేస్తున్నటువంటి నిరసనని కషాయాల లెక్క అయాల మీరు అంటే బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కలిసి ఒక తెలంగాణ బిడ్డని పొట్టన పెట్టుకుంది. తర్వాత చాలా మంది మీద కేసులు పెట్టింది. బండి సంజయ్ గారు, మీరు ఈరోజు కేంద్ర సహాయక మంత్రి హోంశాఖకు సంబంధించి ఈరోజు తెలంగాణ బిడ్డల మీద పెట్టినటువంటి అన్ని కేసులను కూడా ఉపసంహరించుకోవడానికి దానికి గలటువంటి ప్రయత్నాలు మీరు చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అన్ని అంశాల్లో కూడా రోజు రోజు వారీగా ఈ యొక్క రానున్నటువంటి బడ్జెట్లో ఒకవేళ మీ యొక్క చిత్తశుద్ధిని మీరు చేయాల్సిందే అనేటటువంటి ఒక ఒత్తిడి రేపటి నుంచే మేము మొదలు పెడతాము. ఎందుకంటే ఇది మన ప్రయోజనాల కోసం, మన రాష్ట్ర ప్రయోజనాల కోసం. ఇండస్ట్రియల్ కారిడార్ ఇస్తామని చెప్పారు, ఇప్పటిదాకా ఇచ్చినటువంటి పాపన ఓలే. స్పెషల్ బడ్జెట్ల సంగతి అయితే ఎవరికి తెలియదు, పాత బకాయిలే దిక్కులేవు. కాబట్టి కేంద్ర మంత్రులు లెక్క వచ్చినటువంటి మీకు శుభాకాంక్షలు చెప్పుకుంటూనే 10 ఏళ్ల సంధి మీ యొక్క బాధ్యతలని విస్మరించుకుంటూ తెలంగాణ ప్రజల చెవులో పెడుతున్నటువంటి పువ్వులకి ఇక శుభం బోర్డు పలకాలని, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ లెక్క కామబట్టి కంటిన్యూ చేయడానికే మేము తయారుగా ఉండం. ఖచ్చితంగా మీ కాడికించి రాబట్టుకొని ఎట్లా రావాలో అట్లా రాబట్టుకుంటాం. రాని ఎడల ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొని వచ్చి ఏ విధంగానైతే ప్రజాస్వామ్యంలో మరి మొన్న 400 సీట్లు వస్తాయి ఖచ్చితంగా అని చెప్పి తొడలు తర్వాత మీసాలు మెలేసినటువంటి మీకు గట్టి తొడపాసం ఎట్లా ప్రజలు పెట్టిర్రో తెలంగాణలో కూడా అట్లాంటి సినిమాలో రిపీట్ కాబోతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ధన్యవాదాలు.